మహానుభావుడు పేరాల భరతశర్మ గారు శారదానందలహరి చేస్తూ ఒక అద్భుతమైన మాట అన్నారు. గబుక్కుని అంటాను, అవి ఎప్పుడో చదివిన పుస్తకాలు గుర్తుందో లేదో తెలియదు ఆ పద్యం. ఒక్కడు ఇంగుముఖంబునను మరొక్కడు ఆరుముగాలతోడని అక్కున పాలు త్రావా జగమంతయు బిడ్డలు కన్న తల్లి ఎచ్చట నుండి చేపెదుకో ఇనబింబము చంద్రబింబముం తక్కక నీ యురంబనను దల్పకయున్న అహర్నిశల్ సతీ అంటారు. అందులో ఆయన అంటారు, అమ్మా నీకున్నవి రెండు స్థనాలు, అమ్మవి కదా, అన్నం పెట్టడం అంటే పాలివ్వాలి. పాలివ్వడానికి నీ ఇద్దరి పిల్లలు ముందు నీ కడుపున పుట్టిన వాళ్ళు తొడల మీద కూర్చున్నారు నీకు. ఒకడు ఏనుగు ముఖం వాడు, ఇంకొకడు ఆరు ముఖాల వాడు. వీళ్ళిద్దరూ తాగుతున్నారు రెండు స్థనాలు. ఒక్కడు ఏనుగు ముఖం మునను, వాడు ఆకలి తీరుతుందా? తాగే తాగుతుంటే జీర్ణమయ్యేది జీర్ణమైపోతుంది. ఇంకొకడు ఆరు మొగాల వాడు, వాడు ఒక ముఖంతో తాగుతాడు, రెండో ముఖం పెడతాడు, మూడో ముఖం పెడతాడు, నాలుగో ముఖం పెడతాడు, ఐదో ముఖం పెడతాడు, ఆరో ముఖం పెడతాడు. ఆరో ముఖానికి తృప్తి వచ్చేప్పటికి ఒకటో ముఖానికి ఆకలి మళ్ళీ తాగుతూ ఉంటాడు. ఇంకా మాకెప్పుడు అన్నం పెడతామమ్మా? ఒక్కడు ఏనుగు ముఖంబునను మరొక్కడు ఆరుముగాలతోడ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో, మాకెప్పుడు పెడతామమ్మా అన్నం అని పిల్లలు అంటారేమో, మేం మాత్రం పిల్లలం కామా అంటామేమోనని ఆవిడ ఏం చేసిందంటేట, ఇనబింబము చంద్రబింబము తక్కక నీరంబమును దాల్చిన అహర్నిశం సతి. ఆవిడ సూర్యబింబాన్ని చంద్రబింబాన్ని రెండింటినీ తన స్థలములుగా ఉంచుకుంది. సూర్యబింబం యొక్క కిరణముల చేత మనం ఆ ఆకులలో ఉండేటటువంటి ఆకుపచ్చటి పదార్థం తయారవుతుంది, అందులోంచి కాయలు పళ్ళు అన్నీ వస్తాయి. అలాగే దొరికాయి కదా అని అన్నీ తినేస్తే అజీర్తి పట్టుకుంటే చంద్రుడి చేత ప్రకాశించి ఓషధులు మనకి వైద్యానికి దొరుకుతాయి. అందుకని పిల్లలు ఎక్కువ తింటే వైద్యం చేయడానికి ఓషధుల్ని ప్రకాశింపజేయడానికి చంద్రుణ్ణి, అందరికీ అన్నం దొరకడం కోసం చెట్లు పంటలు పెరగడానికి సూర్యుణ్ణి, ఇద్దరినీ తన యొక్క స్థలములుగా పెట్టుకుని మన అందరికీ కూడా అమ్మే అన్నం పెడుతోందన్నారు పేరాల భరత శర్మ గారు. కాబట్టి ఆ తల్లి బిడ్డలందరికీ అన్నం పెట్టే తల్లి కాబట్టి ఎప్పుడూ ఇలా పట్టుకుని ఉంటుంది. కేవలం అన్నం పెట్టడం కాదు, అమ్మా అని పిలిస్తే చాలట కోరిక తీరుస్తుంది, అభయం. అమ్మా అన్నాడు అనుకోండి, ఎంత నిర్భయత్వము. ఏమి తెలుసు పసిగుడ్డుకి?